ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ముందస్తుగా కురిచేడు జనసేన పార్టీ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు ములకాల సుబ్బారావు ఆధ్వర్యంలో ఆదివారం నిర్వహించారు. ఈ సందర్భంగా సుబ్బారావు మాట్లాడుతూ రాష్ట్ర జనసేన పార్టీ పిలుపు మేరకు కురిచేడులో 35 మంది అతి పేద నిరుపేద కుటుంబాలకు బియ్యం, కూరగాయలు ఇంటింటికి తిరిగి పంపిణీ చేసినట్లు వివరించారు. ఈ సందర్భంగా ఎస్సీ, బీసీ, మైనార్టీ వర్గాలు సుబ్బారావును అభినందించి ఆయన సేవలను కొనియాడారు.
సెప్టెంబర్ 2వ తారీఖున ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన శుభ సందర్భంగా రాష్ట్ర జనసేన పార్టీ అధ్యక్ష పిలుపు మేరకు కురిచేడులోని జనసేన పార్టీ వారు నిరుపేద కుటుంబాలకు 30 మందికి రైసు, కూరగాయలు పంచడం జరుగుతున్నది.